హాయ్ అండి, ఈరోజు నేను పనస గింజలతో బిర్యానీ చేసి చూపించబోతున్నాను. లాస్ట్ టైం పనస తొనలతో బిర్యానీ చేసినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు పనస గింజలు పడేయకూడదు మేడం, పనస గింజలతో కర్రీ చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఉడకబెట్టుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి, అంతేకాకుండా ఇందులో పోషక విలువలు కూడా చాలా ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అందువల్ల ఈసారి జాక్ ఫ్రూట్ గింజలు తీసేసి తొనలు మాత్రం అందరికీ షేర్ చేశాను. మేము కూడా పండ్లు తిన్నాం కానీ గింజలన్నీ పక్కకు పెట్టేశాను. బిర్యానీ కోసం ముందుగా నెయ్యి వేశాను తాలింపు కోసం. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా స్పైసెస్, క్యారెట్ ముక్కలు, మన పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి తాలింపు వేశాను. నిమ్మరసం వేశాను, అదేవిధంగా సాల్ట్ వేశాను. ఆ తర్వాత ఎసరు పెట్టాను. ఎసరు పెట్టి తర్వాత ఇందులో బియ్యం పోసాను అన్నమాట. ఈ విధంగా చాలా త్వరగా అవుతుంది అన్నము, పుల్లలు పుల్లలుగా వస్తుంది. చెప్పడం మర్చిపోయాను, ఉడకబెట్టి పొట్టు తీసుకున్నటువంటి జాక్ ఫ్రూట్ గింజల్ని తాలింపులోనే వేశాను. చాలా మృదువుగా సాఫ్ట్గా వచ్చింది, మంచి స్మెల్ వస్తుంది. ఈ రైస్ తింటుంటే కూడా ఈ పనస ముక్కలు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంది. మా పిల్లలు, మా వారు, మేమందరం కూడా పోటీపడి తిన్నాము పనస గింజల్ని. ఈ పనస గింజల బిర్యానీకి కాంబినేషన్గా చికెన్ ఫ్రై చేశాను. రెండింటి కాంబినేషన్లో అయితే చాలా బాగుంది. మన వీడియో చూసిన తర్వాత ఎప్పుడైనా జాక్ ఫ్రూట్ తినే సందర్భం వచ్చినట్లయితే గింజలు తప్పనిసరిగా యూజ్ చేయండి. కర్రీస్ కూడా చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, ఉడకబెట్టి తిన్నా కూడా చాలా బాగుంటుంది, చాలా పోషక విలువలు ఉంటాయి. మా యొక్క వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. మరిన్ని మంచి వీడియోల కోసం మా యొక్క Sridevi vision యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోలు మరింత మందికి షేర్ కావాలన్న మంచి ఉద్దేశంతో మా వీడియోస్కి లైక్ చేస్తూ మమ్మల్ని, మా యొక్క ఛానల్ని ప్రోత్సహించగలరు అని కోరుతున్నాను. Thanks for watching. Bye bye.